ధీరజ్ గారు.
హాయ్ శివాని, మీకు ఫస్ట్ సినిమా నుంచి సెకండ్ సినిమా అంటే మ్యారేజ్ అంబాజీపేట నుంచి లిటిల్ హార్ట్స్కి ఒక వెయిటింగ్ పీరియడ్ ఉండింది మీకు, అంటే మళ్ళీ ఇంకొక హిట్ ఎప్పుడు కొడతాం అనే కైండ్ ఆఫ్ ఒకటి. బట్ ఇప్పుడు లిటిల్ హార్ట్స్ తర్వాత ఇమీడియట్గా కొంచెం ఇది ఆల్మోస్ట్ ఒక ఎక్కువ గ్యాప్ లేదు దీనికి.
అవునవును. అవునవునండి.
సో ఈ వెయిటింగ్ పీరియడ్ అనేది తగ్గిపోవడం కానీ, లేదంటే ఇప్పుడు ఒక కంప్లీట్ ఒక సక్సెస్ వచ్చేయడం కానీ, ఈ ఫేస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? ఈ ప్రాసెసింగ్ టైం తగ్గిపోయింది కదా, సో ఇప్పుడు ఈ ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుంది మీకు?
అంటే ఈ సినిమా నేను ఒప్పుకుంది 'లిటిల్ హార్ట్స్' చేస్తున్నప్పుడే అండి. సో, అందుకే ఆ తక్కువ టైం అనేది ఉంది. అండ్ వంశీ గారు, నరేంద్ర గారు వీళ్ళందరూ ఫాస్ట్‌గా రిలీజ్ చేసేసరికి ఆ టైం కూడా తగ్గిపోయింది. కానీ ఏది జరిగినా మన మంచికే అండి. So, I think back to back వరుసగా ఇంకొక బ్లాక్ బస్టర్ వెయిటింగ్. <laughs>
ఓకే, అంటే అప్పుడు వెయిటింగ్ టైంలో ఉన్నప్పుడు ఆ కైండ్ ఆఫ్ ఒక ప్రెషరు, అదొక కైండ్ ఆఫ్ ఒక ఎంజాయ్మెంట్ రెండు ఉంటాయి.
అంటే ప్రెషర్ ఉన్నా అండి, నా అంతే పేషెన్స్ కూడా ఉండింది. చేసేదేదో మంచిగా చేయాలి, దాని రిజల్ట్ అప్పుడు బాగానే వస్తుంది అని. సబర్ కా ఫల్ మీఠా హోతా హై అంటారు. సో
ఏంటి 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 సబర్ అర్థం కాలే ఏంటది?
అంటే ఓర్పుగా ఉంటే మనకి అంతే ఫలితం ఉంటుంది అని.
ఏంటో ఒకసారి సుదర్శన్కి మైకే ఉండి ఏంటో.
సార్ ఏంటి సార్ ఆల్రెడీ వీళ్ళు ఏడిపిస్తూ ఉంటారు. సబర్ కా ఫల్ మీఠా హోతా హై. అయ్యో! ఇలానే ఉంటుందండి నాకు ఎప్పుడైతే సార్ ఇంటర్వ్యూలలో ఇలాగే చేస్తుంటారు నాతో.
వంశీ గారు, లాస్ట్ టైం మీరు బన్నీవాస్ గారు మాట్లాడుతూ
గోపి గారు.
ఓకే.
మా డెసిగ్నేషన్కి ఏంటో ఒక టైటిల్ ఇంకా ఫిక్స్ అవ్వలేదు మేము, ఎందుకంటే డిస్ట్రిబ్యూషన్ ప్రమోషన్ అన్నీ చేస్తున్నారు కాబట్టి అని చెప్పి అన్నారు. సో ఎప్పటికైనా ఒక టైటిల్ దొరికిందా మీకు?
సో యాక్చువల్గా ఈ ఫిలిం ప్రెజెంటర్గా ఉన్నా నేను, డిస్ట్రిబ్యూషన్ సైడ్ నేను వాసన కలిపి ఉన్నాము. సో అదే strategies, film strategies is the right word.
Okay, అంటే మీరే తెచ్చుకున్నారా అది, ఎవరైనా ఇచ్చారు ఐడియా అది స్ట్రాటజిస్ట్ అని?
Yeah, is the right word. ఎవరు ఇస్తారు ఇంకా మరి, అంటే ఏమో ఇంకా. సార్ సినిమా సార్.
గోపి గారు హాయ్ అండి.
చాలా షార్ట్ టైంలో చాలా ఎక్కువ పేరు వచ్చేసినట్టుంది వంశీ గారికి, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. సార్ డైరెక్టర్ గారు, సార్ వెనకాల పోస్టర్ చూస్తే అందరూ కూడా చాలా పాజిటివ్ వైపుతో హాయిగా ఉంది సార్.
సార్.
వాళ్ళలో మార్క్స్ ఇస్తే ఎవరికి ఫస్ట్ అలాగ ఆర్డర్ లెక్కేస్తే కనుక టాప్ 3 ఎవరంటారు?
అందరికీ సార్, అందరికీ ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటుంది.
No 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 sir, sir sir no.
మీరు Movie చూసినాక మీకు అనిపిస్తుంది సార్ ఖచ్చితంగా నేను చెప్పింది. అందరికీ అంటే 1, 2, 3 చెప్పాలంటారు.
అంతే, నేను అందుకే ఒక్కటి కూడా అడగలేదు కదా సార్. ఫస్ట్, సెకండ్, third.
కథ అయితే నరేష్ సార్ చుట్టూ రివాల్వ్ అవుద్ది సార్. ఆయన చుట్టే తిరిగిద్ది.
Oh first Naresh గారేనా?
Main yeah first Naresh sir sir. <laughs>
వంశీ గారు, హాయ్ అండి.
హలో అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ మూవీ ట్రైలరు, టీజరు, గ్లిమ్స్ ఈ మూడు చూసిన తర్వాత చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. మీరు ఒక విషయాన్ని దాచడం అంటే బిజినెస్ గురించి, ఏ బిజినెస్ అనేది దాచడం అనేది కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అన్నంత వైరల్ అవుతుంది. అలా ట్రైలర్ కట్ చేయాలని ఆలోచన ఎవరిది?
అది డైరెక్టర్ గారిదండి ఈ ఆలోచన. అట్లా చెప్పకుండా ఫస్ట్ నుంచి ఆయన కథ అనుకున్నప్పటి నుంచి కూడా రివీల్ చేయకుండానే మనం ముందుకెళ్ళాలి చివరి దాకా కూడా అని ఆయన అనుకున్నారు. దానివల్లే ఆయన అది నాతో డిస్కస్ చేసినప్పుడు నరేంద్ర గారు నేను కలిసి ఇంకా డెసిషన్ తీసుకున్నాము. Yeah, so thank you, thank you one and all. Any more questions?
Vamsi గారు.
Yeah, one last question చెప్పు. ఇంకా మా యాంకర్ పాపం వేరే ఈవెంట్ ఉందంటే ఇంక నేనే అందుకున్నా.
కాదండి, ఆల్రౌండర్ అని పెట్టండి సార్. మీరు ఇందాక నుంచి ఏదో టైటిల్ టైటిల్ అని ఆలోచిస్తున్నారు కదా, ఆల్రౌండర్ అని పెట్టేసేయండి. అయితే సార్, చాలామంది ప్రమోషన్స్ చేసే తీరు చూసాం, కానీ ప్రమోషన్స్లో మీరు సపరేట్ సార్. ఎందుకంటే రేపు రిలీజ్ పెట్టుకుని కూడా ఈరోజు ఒక ప్రెస్ మీట్ ఖచ్చితంగా ఉంటుంది. అది దాని వెనకాల ఉన్న రీజన్ ఏంటి? ఈవినింగ్ షో ఉంది, సో దాని వెనకున్న రీజన్ ఏంటి సార్? ఎందుకంటే ఈషాకు కూడా అలాగే జరిగింది.
కాదు, మనం బాగా కష్టపడి మనం ఎక్కడికి వెళ్తాం? అంతా రోజంతా కష్టపడతాం, రోజంతా కష్టపడి ఎక్కడికి వెళ్తాం? ఇంటికి వెళ్తాం. ఇంట్లో ఎవరితో టైం స్పెండ్ చేస్తాం?
ఇప్పుడు మీరు మమ్మల్ని ఫ్యామిలీ అన్నారు.
ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తాం. నేను ఇప్పుడు ఎవరితో ఉన్నాను? నేను ఎందుకు పెడతానంటే మీరు అందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి పెడతాను.
సార్, ప్రాపర్టీలో షేర్ ఇచ్చేయండి సార్, ఫ్యామిలీ పర్సన్స్ మేము.
ఏ నా
వంశీ గారు, ప్రాపర్టీలో షేర్ ఇచ్చేయండి ఫ్యామిలీ పర్సన్స్.
ఇస్తా, ఏముంది దానికి?
కాదండి,
నా డబ్బులు ఇవన్నీ క్రాఫ్ట్ కోసం అందరం వర్క్ చేస్తున్నాం హ్యాపీగా, we are very happy.
ఇంత బాగా మాట్లాడుతున్నారు, ఇంత బాగా డైలాగ్స్ అయ్యి కూడా ఉన్నాయి కదా. ఇన్ ఫ్యూచర్లో డైలాగ్ రైటర్, హీరో, డైరెక్టర్ వచ్చే
నా క్వశ్చన్ అడిగేసావు.
Actor నేను మా శరత్ ఉన్నాడు కదా, బన్నీగా శరత్, తను ఏదో ఒక చిన్న వెబ్ సిరీస్ చేస్తున్నాడు, దాంట్లో ప్రొడ్యూసర్ రోల్ ఇచ్చాడు నాకు. చేసే మొన్న రీసెంట్గానే
కాదు సార్, డైలాగ్ రైటర్గా ఇన్ ఫ్యూచర్లో వంశీ గారిని.
యాక్ట్ చేసా. డైలాగ్ రైటర్కి అంత లేదులే అమ్మా.
వంశీ గారు,
వంశీ గారు ప్రజెంటర్గా ఉంటున్నారు, ఇలా స్ట్రాటజిస్ట్గా ఉంటున్నారు, డైరెక్ట్ ప్రొడ్యూసర్గా మీ సినిమా ఎప్పుడు?
సార్ సార్ ఇంకేమనుకోలేదు, ఇంకేమనుకోలేదు,
అదే
సార్
ఇంకేమనుకోలేదు
కాదు, ఇది బాగుంది ఫ్రూట్ఫుల్గా ఎందుకు అని అలాగా.
వంశీ గారు,
సార్ అది మీరంతా కూడా బల్వంత్ అని పోస్టర్ పెట్టారు, కానీ మేము హే భగవాన్ సినిమాకి వెళ్తున్నాం అని చెప్పుకోవచ్చుగా.
సార్. భగవాన్ అయినా బలవంత్ అయినా ఏదైనా మీరు ఇవాళ ఆ ఇంపాక్ట్ ఇంపార్టెంట్. సో ఇది సుహాస్ సినిమా, ఇది నరేష్ గారి సినిమా, ఇది మనందరి సినిమా. వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసి వద్దాం అంతే.
Okay sir.
Vamsi గారు, వంశీ గారు.
जो जीता वही सिकंदर, ఏ బల్వంత్ ఓ భగవాన్.
కాబట్టి మీ ఇష్టం, మీరు ఏమన్నా పిలుచుకోవచ్చు. యూఎస్లో భగవాన్ అందుకే చెప్పాను నేను, హే భగవాన్ రిలీజ్ అవుతుంది కాబట్టి
అదే. ఓకే.
వంశీ గారు.
ఏ దేశానికి ఆ రూల్స్ ఉంటాయి కదా, అంతే.
Last question, last question, close.
Okay.
అన్న, మీరు ప్రమోషన్స్ ఇందాక మాట్లాడిన ప్రమోషన్స్ చాలా డిఫరెంట్ వేలో ప్లాన్ చేస్తారు. పెయిడ్ ప్రీమియర్స్కి వంశీ గారు పెట్టింది పేరు.
Paid premieres.
Paid premieres అంటే వంశీ గారు మాకు, ఎందుకంటే సక్సెస్ అయిన వాళ్ళు పెయిడ్ ప్రీమియర్స్ పెట్టాలంటే భయపడుతున్నారు ఈ మధ్య చాలామంది. ఎందుకంటే ముందు రోజు చూపిస్తే తర్వాత రోజు ఇంపాక్ట్ పడుతుంది, నెక్స్ట్ డే రిలీజ్కి ఎఫెక్ట్ అవుతుంది, ముందు రోజు వేయకుండా షోస్ వేయకుండా ఆపుకుని తర్వాత అదే రోజు వేద్దాం అనుకునే రోజు మీరు మటుకు పెయిడ్ ప్రీమియర్స్ ముందుకు వస్తారు. కానీ 2-3 డేస్ ముందు నుంచే ప్లాన్ చేసేవాళ్ళు ఇది ఓన్లీ బిఫోర్ డే ప్లాన్ చేశారు. ఏంటి డిఫరెంట్?
లేదు, ఎప్పుడు బిఫోర్ డేనే వేస్తాం కదా. ఎంత 2-3 డేస్ ముందు ఎప్పుడు వేయలా, ఎప్పుడు బిఫోర్ డేనే వేసుకుంటే ఏదన్నా చెకింగ్ కోసం ఏదన్నా మా టీమ్ మెంబర్స్ కలిసి కూర్చుని ఎక్కడన్నా ఒక చోట వేసుకుంటాం అంతే తప్ప ఎప్పుడు paid premieres release day before వేస్తాం. సో నిన్న నైట్ లాస్ట్ టైం క్లోజర్ ఏంటంటే నిన్న నైట్ మిక్సింగ్ థియేటర్లో ఆల్మోస్ట్ 3 o'clock 4 o'clock cinema complete అయింది. ఫస్ట్ హాఫ్ బ్లాస్ట్, ఆ ఇంటర్వెల్ బ్లాక్ వచ్చినాక అందరు నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి. ఎన్నిసార్లు నేను ఒక 50-60 సార్లు చూసి ఉంటా. అలాగే సెకండ్ హాఫ్ లాస్ట్ 15 మినిట్స్లో నేను 2 టైమ్స్ ఏడ్చా. సో ఈ ఇంపాక్ట్ ప్రతి ఆడియన్కి ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేస్తారు ఫిలింని. Wholesome entertainer and this is an honest and pure film, pure Telugu film. ఇది మన సినిమా, ఇది బెజవాడ కుర్రోడు యాక్ట్ చేసిన సినిమా. సో ఇరగదీసేస్తుంది. Yeah, thank you. Thank you.